రైతు ఖాతాలో ఆరు లక్షలు స్వాహా. గరగపర్రులో సైబర్ మోసానికి గురైన రైతు. ఓ రైతు సైబర్ మోసానికి గురైన ఘటన పాలకోడేరు మండలం గరగపర్రు గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం గరగపర్రు గ్రామానికి చెందిన రైతు కస్యా వరాహావతారం కుటుంబ అవసరాల కోసం పొలం అమ్మగా వచ్చిన సొమ్ము ఎనిమిది లక్షల రూపాయలు గరగపర్రు యూనియన్ బ్యాంకులో దాచుకున్నాడు. శుక్రవారం బ్యాంకు వారు పంపినట్లుగా రైతు ఫోన్కు లింకు వచ్చింది. బ్యాంకు నుండి వచ్చిన లింకు అని రైతు ఓపెన్ చేయగా అతని ఖాతా నుండి దఫాదఫాలుగా అదే రోజు ఆరు లక్షల రూపాయలు మాయమయ్యాయి. రైతు బ్యాంకుకు వెళ్లి అడగ్గా ఇది బ్యాంకు వారు లింకు కాదని, డబ్బులైతే ఆరు లక్షల రూపాయలు కట్టయ్యాయని తెలిపారు. దీంతో మోసపోయానని బాధిత రైతు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ శ్రీనివాసరావు తెలిపారు.
ఏమై ఉంటుందండి?
ఆయ్, గర గరగపర్రు అండి.
ఇది ఏ ఊరు సార్? ఏం జరిగింది?
గరగపర్రు పాలకోడేరు మండలం అండి. అది బ్యాంకు యూనియన్ బ్యాంక్ ఉంది కదండి, బ్యాంకు నాది ఆల్రెడీ డబ్బులు దాంట్లో ఉన్నాయండి ఎనిమిది లక్షలు. ఎనిమిది లక్షలు ఉండగా దాంట్లో నేను ఆల్రెడీ ఒకరికి పదకొండు వందలు, పదకొండు వేలు ఒకరికి, అరవై ఐదు వందలు ఒకరికి కొట్టుకున్నాను. తర్వాత సెల్ నేను పెట్టుకుని పక్కలో పెట్టి పడుకున్నానండి. ఫస్ట్ నాకు మెసేజ్లు మెసేజ్లు వస్తున్నాయి. మెసేజ్లు వస్తుంటే లాస్ట్ లక్ష రూపాయలు మెసేజ్ వచ్చిందని గమనించి చూసి పావు మూడున్నర టైంకి బ్యాంక్కి వెళ్ళాను. బ్యాంక్కి వెళ్ళి వెంటనే మేనేజర్ దగ్గరికి ఏంటంటే చెప్తే ఏంటంటే కట్ అయిపోతుందని చెప్పి ఉన్న డబ్బులు దాన్ని రెండు లక్షలు బ్లాక్ చేయించండి. ఇక్కడి నుంచి చూస్తే మొత్తం మీద కట్ అయిపోయిందండి అని చెప్పాను.
అంటే మీకు బ్యాంక్ నుంచి వచ్చినట్టే చూపిస్తుందండి మెసేజ్.
బ్యాంక్ నుంచి బ్యాంక్ నుంచి చూపించి వెంటనే సెల్ పట్టుకెళ్ళి చూపించి ఆయనకి చూస్తే చూశారండి. చూసి నా యాడ్ చేసి ఇక పైకి ఎక్కడికి వెళ్ళి ఏంటో తెలుసుకుందామని చెప్పి ముందు అర్జెంటుగా సైబర్ బ్యాంక్కి వెళ్ళి పెట్టమని చెప్పి స్టేషన్కి వెళ్ళి పెట్టమని చెప్పి వచ్చామండి. కేసు పెట్టి వచ్చాను.
ఎనిమిది ఎనిమిది లక్షల్లో ఎంత కట్ అయినాయండి మొత్తం మీద?
ఆరు లక్షలు
అంటే ఆరు లక్షలు కూడా ఒకేసారి కట్ అయినాయంటారా?
ఒకసారి మామూలుగా రెండు లక్షల యాభై వేలు ఒకటి అండి.
ఒకే రోజు అండి.
ఓన్లీ రెండు గంటల్లో అండి. లక్ష రూపాయలు ఒకటి అండి, యాభై వేలు ఒకటి, లక్ష ఒకటి, ఆ టైప్లో ఆరు లక్షలు.
ఇలా జరిగాక బ్యాంకుని సంప్రదించారు, బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకున్నారు సార్.
వెళ్ళి రమ్మన్నాను. స్టేట్మెంట్ తీసుకున్నాను. ఆయన ఏమంటున్నా ఎక్కడెక్కడికి వెళ్ళి ఏంటంటే కాగితం తీసి ఇచ్చారు.
అట్లా చూసి మళ్ళీ తర్వాత అప్పుడు ఇవాళ నిన్న కూడా ఏ బ్యాంకులకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి అని కూడా పేపర్ కూడా ఇచ్చారు. పేపర్ కూడా ఉందండి. అలాగే అట్లే ఎస్ఐ గారికి కంప్లైంట్ పెట్టి సైబర్ వాళ్ళకి కంప్లైంట్ పెట్టి ఇస్తున్నాను.